omsairam, జై శ్రీరామ్. కలియుగ దైవం శ్రీ షిరిడి saibaba వారిని శ్రద్ధా సబూరిలతో పూజించి మీ మీ కోరికలను నెరవేర్చుకోండి. మీ నమ్మకం ఎంత బలీయంగా ఉంటే అంత త్వరగా మీ కోరిక తీరే అవకాశం కలదు. నమ్మకం లేని దొరకు సుఖతరము తక్కువ సామెతల ముందు నమ్మండి, మీ భారాలను బాబాపై వేయండి. బాబా మీ సమస్యలకు పరిష్కార మార్గం చూపగలరు. మానవ రూపముగా మన మధ్య నడయాడిన మహనీయుడు, మహిమాన్వితుడు, ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, దీనుల పాలిటి కల్పతరువు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ షిరిడి సాయినాథుడు. మీవాడు, మనవాడు, మన అందరివాడు. వివిధ వాంఛా ఫలసిద్ధులకై శ్రీ Sai సచ్చరిత్ర పారాయణములు చేసి అనంతరము బాబావారికి అభిషేకము, అర్చన, ధూపదీప నంతరము నివేదన సలిపిన తప్పక మీ మీ కోరికలు బాబావారి అనుగ్రహంతో తీరగలవు. సంపూర్ణ ఆరోగ్యము కొరకు మనకు ఆరోగ్యంలో ఎలాంటి ఇబ్బందులు కలిగినా ఈ విధముగా 7 వారములు అనగా 49 రోజులు నిష్ఠగా, కఠోర దీక్షగా, నియమనిష్టలతో మాలాధారణ సమయంలో మాదిరిగా బాబావారిని ధూపదీప నైవేద్యాలతో ప్రతి గురువారం గోధుమ రవ్వ హల్వాను, ప్రతి ఆదివారము పాయసము నివేదించి 49 రోజులు ఈ పారాయణాన్ని ముగించుకోవాలి. మీ యథాశక్తిగా వివిధ రకములైన పూలు, పండ్లు, తీపి పదార్థాలను మీ శక్త్యానుసారముగా పూజించి ప్రతి గురువారము నాడు బాబావారి ఆలయానికి వెళ్ళి పారాయణ అనంతరము బాబా ఆలయంలో అన్నదానము చేయించి శక్తి ఉంటే షిరిడీ వెళ్ళి బాబాను దర్శించుకోండి. తప్పక మీ యొక్క అన్ని ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా కుదుటపడి మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. తప్పక బాబా వారిని నమ్మండి, మీ మీ కోరికలను సిద్ధించుకోండి. omsairam, జై శ్రీరామ్. మరిన్ని మంచి వీడియోల కోసం నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నా Sai బంధువులందరికీ మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ omsairam, జై శ్రీరామ్.